హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు ఇండిపెండెంట్ హౌస్ అయితే మనం చూద్దాం ఇప్పుడు. ఇది జి ప్లస్ వన్ ఇండిపెండెంట్ house అండి. కింద వచ్చేసరికి కార్ పార్కింగు, సింగిల్ పోర్షన్ అయితే ఉంటుంది. ఎనభై మూడు గజాల్లో అయితే ఇది కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఇది పడమర ఫేసు, తూర్పుగా గుమ్మాలు ఉంటాయండి. పూర్తిగా తూర్పు గుమ్మాలు ఉంటాయి. రేట్ వచ్చేసరికి యాభై లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అవుతుంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది నోటిఫికేషన్ వచ్చింది. అలాగే మీరందరూ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే pvm properties ఎప్పుడు కూడా బెస్ట్ ప్రోడక్ట్స్ అయితే తీసుకొస్తుంది. హౌస్ మంచి కన్స్ట్రక్షన్, బ్రాండ్ న్యూగా ఉండేటట్టు కన్స్ట్రక్షన్లు అయితే తీసుకొస్తారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే మీరు కాల్ చేయగలుగుతారు. అలాగే ఇప్పుడు ఈ విషయానికి వెళ్దామండి. దీంట్లో కింద వచ్చేసరికి కార్ పార్కింగ్ ఒక పోర్షన్ ఉంటుందండి. ఎనభై మూడు గజాల్లో అయితే ఇది కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. ఎనభై మూడు గజాల్లో పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ ఎనభై మూడు గజాల కన్స్ట్రక్షన్ అయింది. అలాగే ఇది రేట్ వచ్చేసరికి నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. టోటల్ జీ ప్లస్ వన్ కింద కార్ పార్కింగ్తో చాలా రీజన్ రేట్ అండి. ఇది ఏరియా వచ్చేసరికి బందర్ రోడ్డుకి నియర్ బైగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కరకట్ట రోడ్డు అయితే వస్తుంది. రే శ్రీనగర్ కాలనీ యనమల కుదురు నుంచి దాటి పెద్ద పులిపాక వెళ్ళే రోడ్లో వస్తుందండి. ఇది ఎనభై మూడు గజాలు. ఇది బాగుంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. రేటు నలభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు అండి, పర్చేజ్ చేసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి పర్చేజ్ చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయొచ్చు. ఇంటి ముందు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. సిమెంట్ రోడ్డుకి పక్కనే ఒక బిల్డింగ్ తేడానండి. ఇది బాగానే ఉంటుంది. Thank you. P V M property.